హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన ప్రాన్స్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. మనమే స్వయంగా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా ఇందులోకి వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా టేస్టింగ్ సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్లు బిర్యానీ మసాలా, అలాగే మీ టేస్ట్కి సరిపడగా కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేసుకుంటే బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్తో 2.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకున్నానో సేమ్ అదే గ్లాస్ క్వాంటిటీతో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ బాస్మతి రైస్ మొత్తం కూడా ఈ వాటర్లోకి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. మూత తీసి చూద్దాం బిర్యానీ రెడీ అయిందో లేదో. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.